हम्म।
అండి మాది మాకు పెట్టండి అంటున్నాము.
हाँ। हम्म।
దగ్గర దగ్గర ముప్పై రెండు అడుగులు మీరు బయట తీసుకుంటే మేము ఏమి ఉండాలండి దీంట్లో?
हम्म।
ముప్పై రెండు అడుగులు మా స్థలం ఉండేదే ఇరవై అరవై ఇరవై అరవై అంటే ఒకటిన్నర సెంటు రెండు సెంట్లు కూడా లేని స్థలాల్లో మీరు తీసుకొచ్చి ముప్పై అడుగులు మీరు లోపల పోతే మేము ఎవరు సమాధానం ఇవ్వాలండి?
हम्म।
మేము ఎంతమంది పంచుకోవాలి దాంట్లో? థర్టీ టూ ఫీట్స్ మీరు ఎన్క్రోచ్మెంట్ వచ్చారు. సరే, మీరు సర్వే సర్వే అంటున్నారు, సర్వే చేసింది మాకు రిపోర్ట్ ఏమైనా ఇచ్చారా? సర్వే రిపోర్ట్ ఇవ్వకుండా అంత ఇష్టరాజ్యంగా వస్తే ఏం చేస్తారు చేసుకోండి, మేము మాకు ఆర్డర్స్ ఉన్నాయంటే మీతో ఆర్డర్స్ ఉంటే చూపించండి అంటే మాకు ఎవరు సమాధానం చూడలేరండి. ఇప్పుడు మనం మానవ హక్కుల చట్టం పోవాలా, లేకుంటే హ్యూమన్ రైట్స్ పోవాలా, లేకుంటే ఎక్కడ పోవాలా మాకు అర్థం కాకుండా అయిపోయింది. రెండు వందల యాభై సంవత్సరాలు వెళ్ళిపోయా, ఇప్పుడు మేము కూడా చచ్చిపోతే మా పిల్లలు రావాలా?
नहीं, ये वो पीछे का एक्सटेंशन का भी बोल रहे सर, पीछे का एक्सटेंशन
దగ్గర దగ్గర నైంటీ నైన్లో ఇచ్చింది అప్పటి నుంచి వాళ్ళ గురించి మాకేం ఇబ్బంది లేదండి. వాళ్ళది అవతల పక్క ఉందో ఇతల పక్క ఉందో మున్సిపాలిటీ వాళ్ళు తెంపుతారు, మాకు అవసరం లేదు. ఇప్పుడు మా స్థలం ఏడుంది, మా స్థలం మారు చూపించండి అంటే చూపించుకొని పోతున్నారండి. ఇప్పుడు మా రోడ్ ఉండే చూపియండి, మాకు రోడ్ ఏడుంది? ఇప్పుడు మీరు రోడ్ ఆక్యుపై చేశారు, రోడ్ వేసారు, మాకు రోడ్ ఎక్కడ ఉందండి?
हम्म।
అవతల పక్క వాళ్ళకి రోడ్ ఉందో లేదో మాకు తెలీదు. మా రోడ్లు వచ్చి మీరు నివసిస్తుంటే మేము ఎట్లా ఊరుకుంటామండి? ఇట్లా రండి దయచేసి.
हम्म, देखो देखो।
पूरा ये
Sir please recorded sir.
हम्म।
ఆ బషీర్ భాయ్ సార్, మీడియా గారు, ఇక్కడి నుంచి అక్కడి నుంచి అరవై ఆరు సెంట్లు చూపిస్తున్నామండి మేము.
हम्म। हम्म।
ఇది మా శ్మశానం అండి, మీరు చూసుకోండి ఒకసారి. ఇదంతా మా స్థలాలండి. దీంట్లో మాకు అరవై ఆరు సెంట్లు చూపియండి అని చెప్పి ఇంతవరకు మీరు చూపించుకోకుండా మాది ఉండేవన్నీ నోటుకు ఉండేవన్నీ తీసేసి మీరు తీసేస్తే మేము ఎవరు చెప్పుకోవాలండి? పవిత్రమైన స్థలం అండి మాకు. ఇంత పవిత్రమైన స్థలంకి వెనకాల మీరు ఎంతో అంటే ఇంతవరకు మీరు మున్సిపాలిటీలో ఏం చేశారండి? మీ రోడ్డుకి అయితే వచ్చారు కదండి, మీరు చూపిస్తాం రండి, మీకు విట్నెస్ పాటు చూపిస్తాము. You please come inside sir, please come inside, please come inside.
चलो।
This is Gulfarosh G C Sheikh Sahab Masjid sir, in built at two thousand, nearly about twenty four years,
ये भी
ninety six.
ये बारह कदम दस कदम हटाए सो ये।
ये दस कदम फिर पीछे
ये ये खड्डा है।
అది మనకి కన్సల్ట్ లేదండి, అది మా స్థలంలో వేసుకున్నారండి.
हाँ। हम्म।
చూడండి, దయచేసి చూడండి, రోడ్ ఎక్కడ ఉంది? బోలో క్యా కరీ మీరు జప్సి బోలో. రోడ్ ఇక్కడ ఉందండి,
ये यहाँ
हम्म।
రోడ్ ఇక్కడ ఉందండి.
दस कदम।
हम्म।
ఇక్కడ మనకి వాళ్ళకి పట్టా ఇచ్చారంట. ఓకే, పట్టాలంటే ఓకే, I know, మేము దానికి ఒబే చేస్తామండి.
हम्म। हम्म।
మా పవిత్రమైన మసీదుకే వాళ్ళకి అడ్డం కట్టేసి మొత్తం ఇది కట్టుంటే ఎవరండి అడిగే నాదుడు లేదు కదండి.
मस्त।
మున్సిపాలిటీకి నూరు సార్లు చెప్పామండి ఊరలిగా.
ఓరలీగా నూరు సార్లు చెప్పామండి, కానీ ఇంతవరకు ఎవరు అడగలేరండి. ఇదైతే ఎన్క్రోచ్మెంట్ కాదు, మావైతే మెయిన్ రోడ్లు ఉండేవన్నీ మా స్థలాలన్నీ మేము మున్సిపాలిటీవి, మేమంతా ఉండేది రోడ్ల మున్సిపాలిటీలో ఉన్నామండి. దయచేసి మీరు ఏమైనా అడగదుంటే అడగండి సార్ ప్లీజ్.
అదే ఇప్పుడు కట్టించుకున్నారు కదా వాళ్ళు, ఎన్ని సంవత్సరాల నుంచి?
సార్ దగ్గర దగ్గర వాళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉండారు, వాళ్ళ పట్టా ఉంది ఓకే, కానీ మా ల్యాండ్లో ఎన్క్రోచ్మెంట్ వచ్చారండి.
హ్మ్. హ్మ్.
చూడండి అవతల పక్క ఎన్క్రోచ్మెంట్ ఎంత ఉంది చూడండి బాబు.
ఆరు అడుగులు పటా ఇచ్చింది వాళ్ళకి.
అమ్మ
హ్మ్.
మా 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 ల్యాండ్ ఆడుకుంది, మా మీరు హద్దులు చూడండి సార్ ప్లీజ్.
మా మరి స్టార్టింగ్ నుంచి ఎందుకు చెప్పలేకపోయినారు మీరు ఇరవై ఐదు సంవత్సరాలు?
ఇంత మెయిన్ రోడ్లు మీరు ఒక సింగిల్ పట్టా ప్రతిసారి సార్, ప్రతిసారి ప్రతి ఒక్క స్పందనలో కానీ మంచి చెడులో కానీ చెప్పాము, చేసాము, అన్ని చేసాం, చేస్తే చేపిస్తామండి, మీరు ఎక్కడ పోతారు మీదే కదండి అని చెప్పి మాకు నిలబెట్టారండి.
ప్రతి
హ్మ్.
ఇప్పుడు మాది పోయింది కాబట్టి మాకు బాధ అవుతుంది, మీది పోతుందని చెప్పి మీ రోడ్కి మీ రోడ్ లేకపోయినా కూడా, మీరు రోడ్ వైండింగ్ చేయకపోయినా కూడా మా స్థలంలో మీరు వచ్చి రోడ్ వేసుకుంటుండి మీరు అన్యాయంగా మమ్మల్ని లోపల దుబ్బి చేసినప్పుడు మేమేం ఊరుకుంటామండి? ఇప్పుడు మేము మానవ హక్కు చట్టం పోవాలా, లేకుంటే ఎక్కడ పోవాలండి? లేకుంటే మేమందరూ మేమంతా వంశం వంశం వచ్చి మీ మున్సిపాలిటీ ముందర మంతాకు సావాలండి చెప్పండి. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చిందండి మాకు. బజార్లో ఈ రోజు ఉన్న ఈ రోజు జరిగినంత మాకు అవమానం ఈ మూడు వందలలో జరగలేదండి. ఇలా బోర్డు డెఫర్మేషన్ సూట్ సార్.
तो ये दस फीट इधर का हटाए से पूरा का फर्स्ट करेगा।
సార్ మనకి ఉన్నతాధికారులు అందరూ ఆదేశాల మేరకు, కమిషనర్ గారు ఆదేశాల మేరకు, అయ్యా మీరు రోడ్లో ఉన్నారు అంటే మేము పది అడుగులు లోపల పోయామండి మేమే.
అదే हमारी जगह था
చూడండి అండి, అద్దంలా కనపడుతుంది మీకు. You will have also seen please.
हमारी।
అద్దంలా కనపడుతుంది. పది అడుగులు లోపల పోయాం మేము.
छो
ఇక్కడ పది అడుగులు పోయి అక్కడ ముప్పై అడుగులు పోయి అంటే మాకు స్థలమే లేదండి. దయచేసి మమ్మ మీరు మీ మీడియా తరపు నుంచి పై వరకు పంపించి మాకు న్యాయం చేసేంత కోరుతున్నామండి. ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారి దగ్గర పోలేదా?
ఎమ్మెల్యే గారితో పోయి చెప్పామండి, ఇట్లా హజ్జుకు పోతున్నారంటే ఎమ్మెల్యే గారు కూడా చెప్పారండి, వద్దు అయ్యా వాళ్ళు హజ్జుకు పోతున్నారు, ఉమ్రాకు పోతున్నారు, కొంచెం డిస్టర్బ్ చేయదండి, వాళ్ళ గురించి మీరు ఏముంటే రోడ్ వైండింగ్ చేసుకోండి అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారండి. గవర్నర్ ఎమ్మెల్యే గారు చెప్పారు. వాళ్ళ గురించి మేము తప్పు పట్టడం లేదండి. మాకు ఇప్పుడు తప్పు జరిగిందంతా ఆదోని మున్సిపాలిటీ తరపు నుంచే జరిగిందండి. కానీ పెద్దల సమస్యలు పెద్దోళ్ళు చెప్తున్నారు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాము. సరే పెద్ద ఆయన చెప్తున్నాడు, ఊర్లో శాసనసభ పక్షి చెప్తున్నారు కాబట్టి మనం దాని గురించి ఏం పట్టించుకోలేదండి. ఇప్పుడు మనకేం కోర్టు ఆర్డర్ ఇచ్చింది, కోర్టు ఆర్డర్ ఇచ్చి అన్ని చేసి కూడా మాకు ఇంత న్యాయం జరగలేదంటే ఎవరు చెప్పుకోవాలండి? కోర్టు మీకు ఏం ఆర్డర్ ఇచ్చిందండి మున్సిపాలిటీ గారికి, గవర్నమెంట్కి కోర్టు ఏం ఆర్డర్ ఇచ్చింది? ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను, కోర్టు ఆర్డర్ అది కూడా చూపిస్తాను. నైంటీ త్రీ సర్వే నంబర్లో మీ అరవై ఆరు సెంట్లు మీరు సర్వే చేసి, వాళ్ళ సర్వే నంబర్ వాళ్ళకి సర్వే చేసి, ఏని కోర్టు ఆర్డర్ మీకు సర్వే చేసి మీరు వాళ్ళు మీరు రోడ్ వెండింగ్ చేసుకోండి అన్నారు.
नहीं ये नहीं फोटो नहीं नहीं వందలు వందలు
మీరు మాకు సర్వే రిపోర్ట్ ఇచ్చారా? మీరు సర్వే ప్లేస్ మేము రాలేదా? మీరు సహకరించలేదా? మేము నూట అరవై మంది ఉండొచ్చండి, మా నుంచి మీరు ఏమన్నారు, ఒకరు వస్తే చాలన్నారు. ఈయన వచ్చాడు, ఆయన వచ్చాడు, ఈయన వచ్చాడు, ఇంకొక ఆయన వచ్చాడు, నేను వచ్చాను స్వయంగా. వచ్చినా కూడా మీరేమో స్పందించుకోకపోకుండా డైరెక్ట్ వచ్చి మీరు కొల్లగొడితే మేము ఎవరు చెప్పుకోవాలండి?
ఎమ్మెల్యే గారు చెప్పారు, ఊర్లో ఉండే పెద్ద మనిషికి పోయి మేము అక్టోబర్ పదకొండో తారీఖు పోయి అయ్యా ఇట్లా మేము ఊరికి పోతున్నాము, హజ్జికి పోతున్నాము ఇట్లా అంటే ఆయన కమిషనర్ గారు ఫోన్ చేసి చెప్పారండి, లేదయ్యా వాళ్ళు హజ్జికి పోతున్నారు, వాళ్ళు ఏమన్నా కూడా వాళ్ళది పాత వాళ్ళు, వాళ్ళ చాలా ఊర్లో పేరు ఉండేవాళ్ళు, వాళ్ళ గురించి ఏమన్నా రోడ్ వెండింగ్ మీరు చేసుకోండి, మీ నామ్స్ ఏమన్నా ప్రకటన చేసుకోండి ఎమ్మెల్యే గారు చెప్పారు. అది మేము కూడా ఓబే చేసామండి. అదే మాట మాకు ఒక రోజు రెండు రోజుల ముందు అయ్యా లేదు మీరు లోపల పోయినారు, ఇది మీ సర్వే రిపోర్ట్ చూడండి, మీ అరవై ఆరు సెంట్లు అంత ఉంది, ఇదంతా మీరు రోడ్లోనే ఉన్నారు, ఇది మొత్తం మీదే, మాదే, మున్సిపాలిటీదే, ఈ శ్మశానం మాది, మసీదు మాదే, ఈ స్థలాలన్నీ మావే, మా మున్సిపాలిటీదే అంటే మేము పక్కన వెళ్ళిపోతాం కదండి. మీరు ఉన్నట్లుండి వచ్చి మాకు కొల్ల కొడితే మేము ఎవరు చెప్పుకోవాలండి? దయచేసి మాకు న్యాయం కల్పించినట్లు మీడియా వారితో కోరుతున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
మీ పేరు సార్?
Gulfaroz Jilan, son of G Nisar Ahmed, Gulfaroz Nisar Ahmed. నా పేరు గుల్ఫరోజ్ జిలాన్. నా పేరు గుల్ఫరోజ్ జిలాన్. ఈ ఆదోనిలో వెంగళాపురం విలేజ్లో సర్వే నంబర్ నైంటీ త్రీ ఈలో మాది అరవై ఆరు సెంట్లు ఉంది. ఈ అరవై ఆరు సెంట్లకు గాను మాకు సర్వే రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చారు? ఇరవై ఐదు తొమ్మిదికి మాకు నోటీస్ ఇచ్చారండి. ఇరవై ఐదు తొమ్మిదికి మాకు నోటీస్ ఇచ్చి ఎప్పుడు పిలిచారు? ఏడో తారీఖు పిలిచారు. ట్వంటీ ఫైవ్ నైన్కి మాకు నోటీస్ సర్వ్ చేసినట్లు డేట్ ఇచ్చి మాకు చేరిండేది అక్టోబర్ ఏడో తారీఖు చేరి మాకు ఇరవై ఐదు తొమ్మిదికి వాళ్ళు సర్వే నోటీస్ ఇచ్చినట్లు చూపించి మాకు సర్వ్ అయ్యిండేది వచ్చేసి ఏడో తారీఖు వచ్చింది, అక్టోబర్ ఏడో తారీఖు. మీరు అక్టోబర్ ఏడో తారీఖు రండి అని చెప్తే మేము అక్టోబర్ ఏడో తారీఖు రిప్రజెంట్ కూడా ఇచ్చాము, కమిషనర్ గారికి ఇచ్చాము, అందరికి ఇచ్చాము, త్రూ ప్రొఫెషనల్ కొరియర్స్ ఇచ్చాము, తపాల్లో ఇచ్చాము, అన్ని ఇచ్చాము. దీని ద్వారా దీని ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ తొమ్మిదో తారీఖు అక్టోబర్ పదకొండో తారీఖు మాకు మళ్ళీ నోటీస్ ఇచ్చారు, పదహారో తారీఖు రండి అని చెప్పి. పదహారో తారీఖు రండి అని చెప్పిన దానికి మా వాళ్ళు ఉమ్రాకు పోతున్నారు. మేము అదే మాట పోయి వాంగ్మూలం ఇచ్చాము, అయ్యా మేము హజ్జుకు పోతున్నాము, మేము రాలేకపోతున్నాం అయ్యా అంటే సరే అన్నారు. మాకి పిలిపించి వాళ్ళు సర్వేకి అవసరం అంటే మేము మూడు సార్లు పిలిచారు, మూడు సార్లు వచ్చాము సర్వేకి. మూడు సార్లు సర్వేకి వచ్చినా కూడా సర్వేకి వచ్చినప్పుడు మాకు మీది అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్పి చెప్పారు, కానీ మీ మా బౌండరీస్ అని చూపించలేకపోయాను పోయారు. మా అరవై ఆరు సెంట్లు చూపించకుండా మీరు వచ్చి మీరు మీ అంత రూమ్ ఇచ్చి డెమాలిష్ చేసే వచ్చారు. మేము మేము రిట్ వేసాము. మేము హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విజయవాడలో writ petition number eight one eight five bar twenty త్రీకి రిట్ వేసాము. మాకు హైకోర్టు ఏం ఆర్డర్ ఇచ్చిందండి, అయ్యా వెంగళాపురం విలేజ్లో గుల్ఫరోజ్ జీసీ షేక్ సాబ్ గారికి సంబంధించిన స్థలంలో అరవై ఆరు సెంట్లో గాను వాళ్ళు అరవై ఆరు సెంట్లు చూపించి మీరు రోడ్ వెండింగ్ చేసుకోండి అని చెప్పి ఇచ్చారు. ఆర్డర్ డిస్పోజ్ చేసింది కోర్టు. రిట్ పిటిషన్ డిస్పోజ్ చేస్తూ వీళ్ళకి ఉత్తర్వులు ఇచ్చింది. కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు అందరూ వాంగ్మూలం ఇచ్చారు హైకోర్టులో, మా అరవై ఆరు సెంట్లు చూపించాలని చెప్పి. మాకు ఇంతవరకు సర్వే రిపోర్ట్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఏమి ఇవ్వకోకుండా ఇవాళ మార్నింగ్, ఇవాళ ప్రొద్దున పది గంటలకి ఫోర్స్తో పాటు వాళ్ళ స్టాఫ్తో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ పిలుచుకొచ్చి మాకు భయభ్రాంతులు చేసి మా అంతా మా వంశాన్నంతా మా కొల్లగుట్టి మా మా ఉండే పేరు ప్రతిష్టనంతా రోడ్ పని చేశారు. ఇప్పుడు మేము పరువు నష్టం వేయాలా, పరువు నష్టం కోరల్లా, లేకుంటే మాది ఎవరు కడుక్కోవాలా? మాది ఇదే కొంచెం మాకు ఉంటే మాకు బాడీలు వచ్చేది, మా లివ్లీహుడ్ ఇదే అండి.
ఇప్పుడు మేము ఎవరు కడుక్కోవాలో చెప్పండి. కోర్టు ఆర్డర్ని ధిక్కరించినారా? లేదు, మీరు కోర్టు ఆర్డర్ని ధిక్కరించలేదు. కోర్టు ఆర్డర్ మీకు ఏమి ఇచ్చిందండి? Writ petition eight one eight five bar twenty త్రీకి మీకు ఏమి ఇచ్చింది? గుల్ఫరోజ్ జీసీ షేక్ సాబ్ సంబంధించిండేది వెంగళాపురం విలేజ్ లో సర్వే నంబర్ నైన్టీ త్రీ ఈలో అరవై ఆరు సెంటు వాళ్ళకి చూపించినాక తర్వాత తద్వారా మీరు రోడ్ వైండింగ్ చేయించుకొని చెప్పించారు. ఇప్పుడు మీరు ఆడేం చేశారు? ముప్పై రెండు అడుగులు మీరు లోపల పోయినారు. ఇప్పుడు మేము ఎవరు చెప్పుకోవాలండి మా బాధ? ఎవరు చెప్పినా కూడా ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. ఏమనంటే సర్కార్, సర్కార్ మీన్స్ గవర్నమెంట్, గవర్నమెంట్, గవర్నమెంట్. ఎవరికి ఏం ఎవరు బాగా చేసింది గవర్నమెంట్ చెప్పండి? మాకు న్యాయం జరుగుతుందా? లేదంటే ఇక్కడే మేము ఏమైనా మా మొత్తం వంశంలో నూట ఎనభై మంది ఉన్నామండి. మాది నైన్టీన్ థర్టీ నైన్ నుంచి డాక్యుమెంట్స్ ఉన్నాయండి. మేము ఎవరికైనా చూపించే రెడీ. ఓ థైలీదో జరా, వన్ మినిట్ ప్లీజ్ సార్,
आएगा तो बोल दो बस, फिर क्या।
ఒక్క నిమిషం sir. Please see sir, please see this document, nineteen thirty nine document sir. Nineteen thirty nine డాక్యుమెంట్లో నుంచి వెంగళాపురం విలేజ్లో ఇక్కడ నుంచి లేదు గుల్ఫరోజ్ కాలనీ వరకు మాదే అండి. మేము మొత్తం చేసాం. మాకి ఒక్క ఒక్క శాతం కూడా మాకి గవర్నమెంట్ వద్దండి. మీది గవర్నమెంట్ ఉండి మీరు తీసుకోండి అన్నాం మేము. ఇంకా మీకు కావాలంటే రెండు అడుగులు మూడు అడుగులు మీరు నామ్స్ ప్రకారం లోపల పోతామన్నాము. మాకు ఒక్కరోజు మీరు టైం ఇవ్వలేరా? ఇన్ని సంవత్సరాలది లేనిది ఒక్కరోజు రెండు రోజులు మీరు ఇవ్వలేరా చెప్పండి? మేము తీసుకోలేమా? ఇప్పుడు మీరు వచ్చి అంతా కొల్లగొట్టారు, ఇదంతా దీనికి ఎవరు చూడు, ఈ డ్యామేజ్ కంతా ఎవరు, దీనికంతా ఎవరండి? మేము రెండు వేల పదహారు నుంచి మిమ్మల్ని అడుక్కుంటున్నాము. దగ్గర దగ్గర ఒక్క నిమిషం సార్ ప్లీజ్. రెండు వేల పదహారు ఇరవై రెండో తారీఖు ఎనిమిదో నెల నుంచి మీకు మేము ఇది పెట్టాము. Survey number please note sir, survey number ninety three E, ninety six A, ninety five B, ninety five B one, ninety five B six. ఇవన్నీ ఇవన్నీ మీకు ఈ డేట్ నుంచి మీకు చెప్తూనే ఉన్నాం మేము. అయ్యా మాకు వచ్చి మా స్థలాలు చూపించండి, అయ్యా మాకు వచ్చి మా స్థలాలు చూపించండి, మా హద్దులు చూపించండి, మా హద్దుల్లో మేము ఉంటాం, మా హద్దులు మేము ఉంటామన్నాము. మీరు మాకేం న్యాయం చేశారండి? ఈ రోజు మాకు బజార్లో తీసుకొచ్చి మీరు జేసీబీలు పెట్టి మీ స్టాఫ్ పిలుచుకొచ్చి మాకు జోరు జులుంగా జబర్దస్తిగా రోడిజంతో మాకు మా కొల్లగొట్టారండి మీరు. ఎన్ని రోజులండి ఇది? మాకు దగ్గర దగ్గర రెండు వందల అరవై సంవత్సరాల నుంచి మేము ఉన్నామండి ఆధునిలో. ఆధుని పట్టణంలో మాది ఐదో తరం అండి. నేను ముని మనోడండి. ఐదో తరం వెళ్ళిపోయినా కూడా ఇంకా మాకు న్యాయం కలగకపోతే ఇంకెవరికి న్యాయం చెప్పాలండి మేము? దయచేసి ఒక విన్నపం గవర్నమెంట్ గారితో కానీ, సర్కార్ is equal to government for ఆంధ్రప్రదేశ్తో ఎవరితోనైనా కానీ మాకు న్యాయం జరగాలి చూడండి. ఇప్పుడు ఇదన్ దీనికంతా మాకు డ్యామేజ్ ఎవరు కట్టిస్తారండి? మాకు ఎన్నికల దర్గా ఉందండి, మసీదు ఉందండి, మా శ్మశానం ఉందండి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు నాకు పొద్దున టీపీఓ గారు శ్రీనివాసులు గారు పేరుతో పాటు చెప్తున్నాను, ఆయన ఏమంటాడు నాకు, లేదండి ఇదంతా మా అదే మున్సిపాలిటీది అంటాడండి ఆయన. మున్సిపాలిటీది అంటే పోండి ఆ శ్మశానంలో పోయి తీసుకుపోండి అంటే మాది ఏం లేదా అంటే మాది కాగితాలు కాదా అంటే మేము మూడు వందల సంవత్సరాల నుంచి ఆదోని పట్టణంలో లేమా? మీ రోజు ఉంటారే పోతారంటే అధికారికంగా. రేపు పొద్దున మేము జనాలకి మంచి చెడుకి మనందరికి మేము సమానం ఇచ్చుకోవాలండి. దగ్గర దగ్గర మూడు వందల ఇరవై కుటుంబాలు ఉన్నాయి మావి.
ఎవరు సమాధానం ఇచ్చుకోవాలా మేము?
అవును సార్.
అచ్చా, బాద్ మత్.
जगह होल तक है, पूरा होल के आगे तक तो से पूरा यहाँ तक।